మీరు పాటించే ఈ ఎనిమిది అలవాట్లు మీ ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమైనవి. దైవత్వం తర్వాత పరిశుభ్రత. గతంలో చెప్పబడిన ఈ సూక్తి చాలా మంచి భావనను మనందరిలో కలిగిస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి తన ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోవాలంటే పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. దుమ్ము ధూళి బాగా కలిగి ఉన్న ఆఫీసులో పనిచేయడం మీకు ఎలా అనిపిస్తుంది? అలాంటి పర్యావరణంలో పనిచేయడం వల్ల మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుందని మనందరికీ తెలుసు, కొత్తగా చెప్పక్కర్లేదు. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడానికి మీరు కృషి చేయనప్పుడు, అంటే మీ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల అది కూడా ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఎగ్జాంపుల్, మీరు స్నానం చేయకుండా శరీరాన్ని రోజు కడగకుండా ఉండడం వల్ల చర్మంపై అనేక అంటువ్యాధులు, చర్మ సమస్యలు ఇవన్నీ రావడానికి దారితీస్తుంది. వ్యక్తిగత పరిశుభ్రతను పాటించకపోవడం వల్ల కూడా కొన్ని సందర్భాల్లో ప్రధాన ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందుకే వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం అనేది చాలా ముఖ్యం. అయితే ఈ వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటిని మనం తరచూ అనుసరించవచ్చు. ఇది మనకు ఏమాత్రం హానికరం కాదు. కాబట్టి మనము తరచూ సాధారణంగా పాటించే కొన్ని పరిశుభ్రత అలవాట్లు మన ఆరోగ్యానికి హానికరమైనవిగా మారే వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నంబర్ వన్, రోజు తలస్నానం చేయడం. మనలో చాలామంది వేసవి కాలంలో లేదా వ్యాయామం చేసే ప్రతిరోజు తలస్నానం చేయడం చాలా మంచిదని భావిస్తారు. కానీ అలా చేయడం వల్ల మన మాడుపై ఉత్పత్తి కాబడి శ్లేష్మము పూర్తిగా నివారించబడి మీ తల చర్మమును పొడిగా మార్చి నిర్జీవంగా చేస్తుంది. ఇది కూడా మీ జుట్టు పతనానికి కారణం కావచ్చు. కాబట్టి ఒక వారంలో మూడు నుంచి నాలుగు సార్లు తలస్నానం చేయడం మంచిది. నంబర్ టూ, చేతుల్లోకి తుమ్మడం. మీరు బహిరంగ ప్రదేశాల్లో పర్యటించినప్పుడు ఆకస్మికంగా వచ్చే తుమ్మును అడ్డుకోవడం కోసం మీ నోటిని లేదా ముక్కు మీ చేతులు అడ్డుపెట్టి తుమ్మడాన్ని మర్యాదగా భావిస్తారు. అయినా సరే మీరు తక్షణమే కరెన్సీ నోట్లను, ఆహారాన్ని కాబట్టి తుమ్ములను అడ్డుకునే సమయంలో కర్చీఫ్లను వాడడం చాలా మంచిది. Number three, hot showers. వేడిగా పారే నీటితో ఒక షవర్ కింద నిలబడి స్నానం చేయడం వల్ల చాలా మంచి అనుభూతిని కలిగించవచ్చు. కానీ అలా అక్కడ మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించడం వల్ల మీరు చాలా పరిశుభ్రవంతులుగా అయ్యారని భావిస్తారు. కానీ ఈ రకమైన అలవాటు మీ చర్మం నుంచి సహజ సిద్ధంగా ఉత్పత్తి చేయబడే శ్లేష్మమును తొలగించడం వల్ల పొడి చర్మం, దద్దుర్లు, అసమాన చర్మపు ప్యాచ్ల వంటివి కారణం కావచ్చు. అందువల్ల ఈ అలవాటు మీ చర్మానికి చాలా హానికరంగా ఉంటుంది. కాబట్టి మీరు తక్కువ వ్యవధిలో గోరువెచ్చని నీటితో స్నానం చేయడం మంచిది.
నంబర్ ఫోర్, హ్యాండ్ డ్రయర్స్ను ఉపయోగించడం. మనమందరం పనిచేసిన ప్రదేశాలలో, రెస్టారెంట్లలో చేతులు కడుక్కున్న తర్వాత చేతులను పొడిగా మార్చుకోవడానికి హ్యాండ్ డ్రయర్స్ ఉపయోగిస్తాము. ఈ రకమైన అలవాటు హానికరమైనది. ఎందుకంటే కొన్ని అధ్యయనాలు సూచించిన దాని ప్రకారం మీ చేతులను ఈ హ్యాండ్ డ్రయర్స్తో శుభ్రం చేయడం వల్ల పూర్తి స్థాయిలో శుభ్రపరుస్తుంది, కానీ బ్యాక్టీరియాను మాత్రం కాదు. ఒక వ్యక్తి చేతిలో ఉన్న బ్యాక్టీరియా గాలిలోకి వ్యాప్తి చెంది దాంతో అది మొత్తం అందరినీ ప్రభావితం చేస్తుంది. నంబర్ ఫైవ్, శానిటైజర్లను ఎక్కువగా ఉపయోగించడం. మనలో చాలామంది ఈ రోజుల్లో పర్యావరణం నుంచి వచ్చే జెమ్స్ని వదిలించుకోవడానికి, అలాగే ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు మన చేతులను శుభ్రం చేసుకోవడానికి శానిటైజర్స్, లిక్విడ్ హ్యాండ్ వాష్లను మనమందరం ఉపయోగిస్తాం. ఈ అలవాటు అందరికీ ఉంటుంది. ఈ అలవాటు ఆరోగ్యకరమైనది. అయినా సరే ఈ అలవాటుని అతిగా పాటించడం వల్ల బ్యాక్టీరియా నిరోధకతలో అసమర్థవంతమైన పనితనాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ ద్రవ పదార్థాలలో ఉన్న రసాయనాలు మన నోటి నుంచి శరీరంలోకి ప్రవేశించినప్పుడు మన శరీరంలో హార్మోన్ల అసమానతలను కలిగించడానికి దారితీస్తుంది. నంబర్ సిక్స్, డచ్చింగ్. లిక్విడ్స్ లేదా స్ప్రేలను ఉపయోగించి మహిళలు తమ జననాంగాలను శుభ్రపరిచే ఒక అభ్యాసాన్ని డచ్చింగ్ అని అంటారు. గైనకాలజిస్ట్ అభిప్రాయం ప్రకారం ఈ లిక్విడ్స్ అలాగే స్ప్రేస్ ఉండే రసాయనాలు యోనిలో ఉండే సున్నితమైన కణజాలాలకు చాలా హానికరంగా మారి ఈ అవయవం యొక్క సహజమైన పిహెచ్ స్థాయిని తగ్గిస్తాయి. అలాగే ఆ ప్రాంతంలో దురదలు, మంటలు మొదలైన వంటి సమస్యలు ఏర్పడడానికి కారణమవుతాయి. కాబట్టి ఈ రకమైన అలవాటుకు దూరంగా ఉండడం చాలా మంచిది. Number seven, bubble bath. మీరు సువాసన భరితమైన బుడగలను కలిగిన స్నానపు తొట్టెలో మీ శరీరం నానిపోయేలా స్నానం చేయడం అనేది ఒక గొప్ప ఆలోచనలా మీకు అనిపించవచ్చు. కానీ మీరు ఇలా చేయడం వల్ల మీ చర్మానికి హాని కలిగించవచ్చు. భవిష్యత్తులో ఎదురయ్యే స్కిన్ అలర్జీలకు, చర్మం పొడిగా మారడం వంటి చర్మ సమస్యలకు కారణం కాగలదు. ఎందుకంటే మీరు స్నానం చేసే ఈ తొట్టెలో బుడగలను ఉత్పత్తి చేసే ద్రవాలు విషపూరితమైన రసాయనాలను కలిగి ఉంటాయి. నంబర్ ఎయిట్, ఇయర్ బడ్స్ ఉపయోగించడం. మనకు తెలిసిన దాని ప్రకారం చెవిలో దాని అంతర్భాగంలో పర్యావరణం ద్వారా సేకరించిన దుమ్మును, మలినాలను వడకట్టడంలో భాగంగా వాక్స్ అనబడే మైనము వంటి పదార్థాన్ని తయారు చేస్తుంది. మనలో చాలామంది ఈ రకమైన మైనపు ముద్దను తొలగించడానికి మనం బడ్స్ను ఉపయోగిస్తాము. అయితే ఇది ఏమాత్రం సురక్షితమైనది కాదు. ఇయర్ బడ్స్ ఇలా ఉపయోగించడం వల్ల చెవి లోపల భాగంలో గాయాలకు కారణమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి బదులు నీటితో మీ చెవులను కడుక్కోవడం మంచి పని అని చెబుతున్నారు.